అజోలు శాస్త్రి గారు తెలుసా మీలో చాలామందికి? తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అని తెనాలి దగ్గర చందోలు అను గ్రామంలో ఉండేవారు మహనీయుడు. ఆయన మీకు తెలిసే ఉంటుంది, మీలో చాలామంది చూసే ఉంటారు. వారు దేహం విడిచిపెట్టినప్పుడు చితి అంటిస్తే చితిమంటల్లోంచి దేవతా స్వరూపం వచ్చి ఆకాశంలోకి వెళ్ళిపోతే ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు ఫోటో తీసి వేసే కూడా అవి పెద్దవి. ఆ మహనీయుడి జీవితంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఆయన వివాహం అయ్యాక దేశాటనానికి వెళ్ళారు. వెళ్ళి మహాపండితులందరినీ ఓడించి మళ్ళీ వెనక్కి వచ్చారు. వచ్చాక తీరా ఇంటికి వచ్చేసరికి భార్య చెప్పింది, ఆవిడ మనం కటిక పేదరికము, వారు అన్ని జైత్రయాత్రకు వెళ్ళినా సరే ఏం సంపాదించుకురాలే, కీర్తి జ్ఞానం అంతే అలాంటి వాళ్ళకి, అంతే తప్ప వాళ్ళకి దీని మీద వ్యామోహం ఉండదు. ఇందాక వారు ఎవరో చెప్పారు చూడండి, సూర్యుడికి అభిముఖంగా నడవడం, వెనక్కి తిరిగి నడవడం, వాళ్ళ జీవితాలన్నీ అంతే, అలాంటి ముక్త పురుషులు వాళ్ళు. అయితే భార్య తినడానికి కూడా తిండి లేదండి, కటిక పేదరికంతో ఉన్నాము అంటే, అప్పుడు వారు ఆలోచించి ఏం చేద్దాము అని తంత్రశాస్త్రంలో ఒకటి ఉంది. అదేమిటంటే మయూరశిఖి అని ఒక మూలిక ఉంటుంది. ఆ మూలిక అస్తమానం కనిపించదు, అదొక ప్రత్యేకమైన తిథి రోజు మాత్రమే కాసేపు కనిపిస్తుంది, రాత్రి ఒక సమయంలో, తర్వాత మళ్ళీ అదృశ్యంగా ఉంటుంది అంతే ఆ మూలిక, దాన్ని గుర్తుపట్టలేరు అనమాట. ఈయన తంత్రశాస్త్ర గ్రంథాలు అవన్నీ బ్రహ్మాండంగా చదివేసుకున్నాయన కదా, దాంతో మయూరిశిఖ మూలిక కానీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇంక అసలు దారిద్ర్యం అనేది ఉండదు, సంపద. అంటే ఇప్పుడు నేను ఇది చెప్పాను కదా అని మార్కెట్లోకి వెళ్ళి మయూరశిఖ ఎక్కడ దొరుకుతుంది అని అడగండి, మీరు అడగడం మొదలు పెడితే ఏదో ఒక చెట్టు వేరుని మయూరశిఖి అని చెప్పి అమ్మేసే బోళ్ళంతమంది ఉన్నారు మోసగాళ్ళు. మహాత్ముల చరిత్రల్ని విని నమస్కారం పెట్టుకోవడం అంతే. మనకి ఒక చోట అంటారు, you should not imitate అజ్ఞాని, you cannot imitate జ్ఞాని అని. అందుకని జ్ఞానుల్ని మనం ఇమిటేట్ చేయకూడదు, వాళ్ళ చరిత్రలు విని నమస్కారం చేసుకోవాలంతే. సరే, ఇంతకీ మయూరిశిఖ అనే మూలిక గురించి వారు శోధన చేసి పరిశోధన చేసి అది ఎక్కడుంటుంది అనేది కనుక్కుని ఆ తిథి రోజు రాత్రి అక్కడికి వెళ్ళారు. వెళ్ళి ఆ మూలిక కనిపించింది వారికి. దానికి ఒక లక్షణాలు ఉంటాయన్నమాట. చూసి ఆ మూలిక కనిపించింది. కనిపించి అమ్మ ఆ మూలిక కోసుకుందాం అనుకునే టైంకి ఒక చిన్న పిల్లవాడు అడ్డొచ్చాడు. ఇంత పిల్లవాడు అడ్డొచ్చి ఆ మూలిక కోసుకోకుండా ఆయన పాదాలకు అడ్డుపడ్డం మొదలుపెట్టాడు. పెడితే నాయన తప్పుకో, ఇది కొంచెం సేపే ఉంటుంది, నాకు ఆ మూలిక కావాలి, ఆ తర్వాత అది అదృశ్యం అయిపోతుంది, కనిపించదు, అక్కడే ఉందా మనకి కనిపించదు అంటే నేను తప్పుకోనని చెప్పి ఆట పట్టించడం మొదలుపెట్టి ఆయన ముందుకు వస్తూ ఉంటే ఆయన ముందుకు వెళ్లకుండా కాళ్ళకలా అడ్డుపడి ఏడిపించి ఏడిపించి ఆయన ఎంత ప్రయత్నించినా తీసుకోవడానికి లేకుండా చేస్తే చివరికి ఆ మూలిక కాస్త అదృశ్యం అయిపోయింది, ఆ తిథి అయిపోయి. అంతో అయినా నా కర్మకు వచ్చావు కదయ్యా, మళ్ళీ ఈ తిథి ఎప్పుడు వస్తుంది, ఎన్ని నెలల పాటు వేచి చూడాలి నేను, దురదృష్టవశాత్తు నువ్వెక్కడ తగిలావయ్యా బాబు నా దౌర్భాగ్యానికి అన్నారు. అనేసరికి ఆ కురవాడు నవ్వుతూ, నీకు సంపద కావాలంటే మూలికలు ఇవన్నీ కావాలా, ఎవరికా పాదాలు పట్టుకోవాలో నీకు తెలియదా అని చెప్పాడు. చెప్పేసరికి ఆయన ఆశ్చర్యపోయి ఏమి చేయాలి అంటే, ఏమి రోజు చదువుతున్నావే నీకు తెలియదా ఎవరి పాదాలు పట్టుకోవాలో ఏం చేయాలో అని చెప్పి అదృశ్యం అయిపోతూ ఉంటే ఆ పిల్లవాడికి మూడు తలలు కనిపించాయి ఆయనకి. ఎవర్రా ఈ పిల్లవాడు మూడు తలలు ఏమిటి ఇలా వెలిగిపోతున్నాడని ఇంటికి వెళ్ళాక మళ్ళీ గ్రంథాలు తిరిగేస్తే అక్కడ ఒక చోట తెలిసిన రహస్యం ఏమిటంటే మయూరిశిఖి మూలిక దత్తాత్రేయ స్వామి అధీనంలో ఉంటుందట.
అంటే కనిపించింది ఎవరు? దత్తాత్రేయ స్వామి. మరి గురువు కదా, అందుకని ఈయన సవ్యాపసవ్య మార్గస్థ, ఆ పక్క మార్గంలోకి వెళ్తూ ఉంటే కాదు అని చెప్పి ఈయన చేయి పుచ్చుకుని ఈ మార్గంలో పెట్టేసి నీకెందుకయ్యా మూలిక, నీకు ఇంట్లో ఉంది వెళ్ళు అని చెప్పి పంపించేశాడు. అప్పుడు ఈయన ఇంటికి వచ్చాక శ్రీ విద్యా గ్రంథాల్లో ఒక ప్రక్రియ ఉంది. అదేమిటంటే రోజుకి ఇరవై ఏడు సార్లు చొప్పున మూడు రోజుల పాటు లలితా సహస్రనామం చేయగలిగితే అకుంఠిత దీక్షతోటి ఎటువంటి కష్టాన్నైనా అమ్మవారు నిర్మూలిస్తారు అని. అంటే ఇప్పుడు నేను అది చెప్పాను కదా అని మళ్ళీ ఉపవాసాలు చేసేసి అది కూడా మొదలు పెట్టకండి. నేను ప్రతిదానికి డిస్క్లైమర్లు ఎందుకు పెడుతున్నాను అంటే మీరు ఆ వీడియోలో ప్రవచనాలు విని అలాంటి ఎక్స్పెరిమెంట్లు అన్నీ చేసేసి చివరికి ఏ కళ్ళు తిరిగాక వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయ్యి nanduri గారు చెప్పారండి చేశాను, ఇలాంటివి చందోలు శాస్త్రి గారు వంటి వారికి చెల్లుతాయి తప్ప మనబోటి వాళ్ళకి చెల్లవు. మనం ఒకసారి లలితా సహస్రనామం చేసినా మనస్సు నిలబెట్టి చేయగలిగితే మనకు అది చాలు. వారు ఇరవై ఏడు సార్లు చేసినా అలా చేయగలరు, మనం ఇరవై ఏడు సార్లు అలా చేయలేం. రెండోసారి చేయండి లలితా సహస్రనామం, మనకు ఆఫీస్ వ్యవహారాల్లో వారం రోజుల క్రితం చూసిన సినిమానో గుర్తొస్తుంది తప్ప అమ్మవారు గుర్తురారు. కావాలంటే పరీక్షించి చూసుకోండి. వారికి మహాత్ములకి చెల్లింది. దాంతో వారు ఒకసారి పూర్తి చేయగానే ఒక ఆవృత్తి, వారి దగ్గర ఏమీ లేదు, తినడానికి తిండి లేదు, వారికే లేదు, ఏం పెడతారు అమ్మవారికి? దాంతో ఇంత జలం తీసి చెంచాతో, అమ్మ నేను నీళ్లు తాగి బతుకుతున్నాను, నీకు కూడా అదే పెడుతున్నాను, యదన్నాఫ్ పురుషే భుంక్తో తదన్నాస్ తస్య దేవత అంటుంది శాస్త్రం, నీకు అదే పెడుతున్నానమ్మా, నువ్వు కూడా అదే తిను అని చెప్పి అమ్మవారికి అలా పెడితే మూడు రోజుల పాటు త్రీ ఇంటూ ట్వంటీ సెవెన్ చేశారు వారు, తిండి మానేసి. చేస్తే ఆఖరి రోజు ఇంకా శోష వచ్చి కళ్ళు తిరిగి పడిపోతే ఇరవై ఏడు సార్లు అయ్యాక అప్పుడు అమ్మవారు స్వప్న దర్శనం ఇచ్చి, నాన్న ఎందుకురా ఇంత కష్టపడతావు, మూలికలు చెట్లు అని తిరుగుతావు, నేను లేనురా నీకు, ఏది నీ ఉత్తరీయం పట్టరా నాన్న అని చెప్పి ఆయన ఉత్తరీయం పడితే స్వప్నంలో మూడు పిడికెళ్లతో అమ్మవారు బియ్యం వేశారు. అందులో వేసేసరికి ఈయన లేచి చూస్తే విచిత్రంగా ఆయన పక్కనే ఉన్న ఉత్తరీయం మీద బియ్యం ఉంది. అంటే ఓహో అమ్మవారు కరుణించారు అనుకున్నారు. విచిత్రం, అది పూర్తి ఆయన బయటకు వచ్చారు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి. వెంటనే బయట ఒక బండి వచ్చాగి ఫలానా జమీందారు వారు మిమ్మల్ని పురాణం చెప్పమని పిలుస్తున్నారండి అని పిలిచారు. వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈయన పురాణం బ్రహ్మాండంగా చెప్తారు, చెప్పేశారు మొత్తం అంతాను. అయ్యేసరికి అంతా అయ్యాక వారు సన్మానించి పంపిస్తే ఇంటికి వచ్చాక వీధి తలుపు తెరుద్దామంటే తెరుచుకోవట్లేట. ఇదేమిటి అని వెనక వైపు నుంచి వచ్చి చూస్తే వీ లోపల వైపు నుంచి ఆ తలుపుకు అడ్డంగా ధాన్యం బస్తాల కొద్దీ దింపేసి వెళ్ళిపోయారట ఆ జమీందారు పరివారం. బస్తాల కొద్దీ ధాన్యము, కూరగాయలు అన్నీ ఇంకా ఒక కొన్ని సంవత్సరాల పాటు చూసుకోక్కర్లేని విధంగా. ఇప్పుడు చందోలు శాస్త్రి గారు చెప్పండి, ఏం నైవేద్యం పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు? మంచినీళ్ళు అంతేనా? అంటే అర్థమవుతుంది కదా, విధేరజ్ఞానేన ద్రవిణ విరహేణ, మన డబ్బులేమి అమ్మవారికి అవసరం లేదు. కాకపోతే తర్వాత అంటున్నారు విధేయాశక్త్యత్వా తవచరణయోర్యాచ్యుతిరభూతి. ఇది ఒక్కటి మాత్రం కరెక్ట్. ఏమిటంటే మనం శక్తి ఆసక్తి ఈ రెండు లేకపోవడం వల్ల ఎప్పుడు పూజ చేయం. అది మాత్రం శంకరాచార్యులు ఇదంతా మన మనస్సును తీసి అమ్మవారి ముందు బయట పెడుతున్నారు. చూడండి, మనం ఎప్పుడు పూజ ఎగ్గొట్టాము అంటే అమ్మ నాకు శక్తి లేదమ్మా, లేకపోతే నాకు ఆసక్తి లేదు. శక్తి కూడా కాదు, శక్తి మనందరికీ ఉంటుంది, ఆసక్తి ఉండదు. శక్తి లేదు అనుకున్న సమయంలో ఒక సూపర్ హిట్ సినిమా టీవీలో పెట్టండి, ఎంత ఆవలించుకుంటూ అయినా హాయిగా చూసేస్తాడు అది ఎవడైనా అంతే. మనందరం, నేను మీ గురించి చెప్పట్లే, అందరము అంటున్నా. కానీ ఆసక్తి లేదు, శక్తి లేదు. తవ చరణ యోర్యాచ్యుతి.
చ్యుతిరభూత, అందుకే నీ పాదాలు వదిలేశానమ్మా. తదేతత్ క్షంతవ్యం జనని సకలోద్ధారిణే శివే. అమ్మ ఇదొక్కటి మాత్రం నన్ను క్షమించమ్మా. నువ్వు ఎవరు అంటే సకలోద్ధారిణే, ఎటువ ఎలాగ పతనమైపోతున్న వాళ్ళని ఎలాంటి వాళ్ళనైనా సరే ఉద్ధరించే తల్లి. ఇంకా అమ్మవారిని ఇంత స్తోత్రం చేసినా ఆవిడికి సంతృప్తి చెందదు. ఆవిడికి సంతృప్తి కలిగేది ఒక పదం వల్ల, ఏమిటంటే శివే సకలోద్ధారిణే.